Hi friends, welcome to G vlogs. ముందుగా నా ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఎట్టా ఖాళీగా ఉన్నాంలే అని చెప్పేసి,
ఈ రోజు ఏముంది, రోజు ఖాళీగానే కదరా నువ్వు ఉండేది.
ఒరే నేను చెప్పేదే అంతంత మాత్రము, మళ్ళీ నువ్వు మధ్యలో వచ్చి నన్ను మాట్లాడనీకుండా నువ్వు మాట్లాడతావు కదరా.
సరే సర్లే పోయి చెప్పు పోయి, నువ్వు ముందర తొందరగా చెప్పు, ఆడిపోతున్నావు.
ఇప్పుడు మీరు చూసే అంగళ్ళు వచ్చేసి మా ఫ్రెండ్ అయ్యి, మేమిద్దరం 10th classmates ఇద్దరం. వాళ్ళే అంగడి పెట్టినాడు. మీకు ఒకటి తెలుసా, వాడు ఇన్స్టాగ్రామ్లో సింగర్ కూడా, అబ్రార్ సింగర్ అని అకౌంట్ ఉంటుంది, ఫాలో కాండి. బాగా పాడతాడు బా పాటలు. ఇదే మా ప్రొద్దుటూరులో వాసవి సర్కిల్. ఇదే మా పొద్దుటూరు వాసవి సర్కిల్ అన్నట్టు మేము ఆడిపోతున్నాం చెప్పలేదు కదా. పొద్దుటూరు నుంచి అయితే కనుక ముద్దునూరు పోతున్నాం. మా ఫ్రెండ్ ఒక రవ్వ పని ఉండి ముద్దునూరు పోతున్నాంలే. ఇంకా ఇదే బా మా ఊర్లో శివుని గుడి. ఇంకా తమిళనాడులో ఈషా టెంపుల్ ఎట్నో మా ప్రొద్దుటూరుకు ఈ శివయ్య అట బాగా పెద్దగా ఉంటాడు శివుడు. ఖాళీగా ఉన్నప్పుడు వచ్చి చూసేయండి, బాగుంటది అయ్యప్ప స్వామి గుడి ఇది. ఈ ఊరు వచ్చేసి పోట్లగుర్తి, అదే మన సీఎం రమేష్ ఉన్నాడు కదా, వాళ్ళ ఊరు అనమాట ఇది. ఇంకా ఇప్పుడు వాళ్ళ ఇంటికాడ నుంచే పోతున్నాం. ఇంకా ధర్మల రోడ్డు ఎక్కినాం. ఇంకా అదే బా సీఎం రమేష్ వాళ్ళ ఇల్లు. మన ఇళ్ళల్లో అట్నే పల్లెలలో యాప చెట్ల కింద ఊర్లో పంచాయతీలన్నీ మాట్లాడుకునే అరుగులు కడుతుంటారు చూడండి. అరుగులకు బండలు వేస్తారులే, నాపు బండలు. ఆ బండలే బా ఎన్ని గనులన్నీ ఈడ. మీరు చూసిన ఎదురుగా పొగొస్తాను చూడు, రైలు కాదు అది. అట్టని మేఘాలు ఆకాశంలోకి మేఘాలు తయారు చేసేది కాదు అది. అది వచ్చేసి థర్మల్ పవర్ ప్లాంట్ బా. బొగ్గుతో కరెంట్ అయితే తయారు చేస్తారన్నమాట దాంట్లో. అది ఎప్పుడు మొదలైంది అనుకుంటున్నావు? మార్చి 31, 1994లో ఒక యూనిట్. అట్నే రెండో యూనిట్ ఫిబ్రవరి 25, 1995లో స్టార్ట్ అయిందంట. అట్నే మూడో యూనిట్ 2007లో జనవరి 25 స్టార్ట్ అయింది. నాలుగో యూనిట్ నవంబర్ 20, 2007లో స్టార్ట్ అయింది. మరి యూనిట్ 5 వచ్చేసి మార్చి 14, 2018లో అయితే మొదలైంది. మొత్తం 5 యూనిట్లు అయితే ఉన్నాయన్నమాట దీంట్లో. ఈ థర్మల్ పవర్ ప్లాంట్ అయితే కనుక 2001 నుంచి 2002 వరకు రెండవ స్థానంలో అయితే నిలిచిందనమాట. దేశంలోనే ఎక్కువ కరెంటు ప్రొడ్యూస్ చేసిందని చెప్పేసి. అట్టని మేము తగ్గుతాం మా ప్రొద్దుటూరులో, మీరే చెప్పారు అట్లా కాదురని చెప్పేసి 2003, 2004లో దేశంలోనే మొదటి స్థానానికి అయితే ఎక్కినామన్నమాట. దేశంలోనే ఎవరే కానీ మా ప్రొద్దుటూరులో థర్మల్ పవర్ ప్లాంట్లు ఇంత కరెంట్ ఇచ్చిందని మేమే ఫస్ట్. అయితే కనుక నా ముఖం చూపిద్దామని ఒక్కసారి సెల్ఫీ ఆన్ చేసి video తీసానమాట. ఎట్టున్నా కింద కామెంట్ చేయండి. ఓరి పశువుల ధర్మల గురించి అంతా చెప్పినా కానీ ఒకటి చెప్పడం మర్చిపోయినా.
చెప్పాలరా, చెప్పకుండా ఎట్ట చెప్పు.
కాదులే, నేను వచ్చినానని నన్ను చూసి నా గురించి మాట్లాడకుండా టాపిక్ అంతా డైవర్ట్ అయిపోయింది లేరా స్వామి.
మెట్టుతో కొట్టాలరా నిన్ను. నీ గురించి చూడాలి నాడు పోయి, ధర్మల గురించి చెప్పు ఇప్పుడు, మళ్ళీ నీ గురించి చెప్పు. అయినా నీ గురించి ఏమవసరం రా.
సరే చెప్తా లేను. ఈ థర్మల్లో మొత్తం ఎన్ని మెగావాట్ల పవర్ వస్తుంది తెలుసా? 1650 మెగావాట్ల పవర్ వస్తుందంట స్వామి. చూసుకో ఎంత కరెంటు. నేను వీడియోలు తెచ్చానంటే వింత వింత ప్రయోగాలన్నీ చేస్తా. కెమెరా ముందర పంపించడం, కెమెరాని వెనక్కి తెంపించడం, బా ఇన్ని నానా ప్రయోగాలన్నీ చేస్తా. ఏది చక్కగా రాదు. ఎట్టయినా మన కెమెరా టాలెంట్ ఎట్టుందో కింద ఒక్కసారి కామెంట్లో చెప్పండి బా. దాదాపు శిలంకూరు కాడికి వచ్చాం. ఎదురుగా ఫ్యాక్టరీ చూసేది మీరు కోరమాండల్ సిమెంట్ ఫ్యాక్టరీ. అదేమో కానీ ఈ శిలంకూరులోనే బండికి పెట్రోల్ పట్టించుకొని మా ప్రయాణం కొనసాగిద్దాంలని చెప్పేసి బండికి 200 పెట్రోల్ అయితే పట్టించాం. లీటర్ పెట్రోల్ 108 రూపాయలు ఉంది మా ప్రొద్దుటూరులో. మీ ఊర్లో ఎంత ఉందో కామెంట్ చేయండి. ముద్దనూరుకు అయితే వచ్చేసాం బా. ఇంకా ఏముంది, ఒక 2 రోజుల క్రితం బండికి కొత్త ఈ చైన్ ప్యాకెట్లు అయితే తెప్పించామన్నమాట. చైన్ లూజ్ అయిపోతుందని చెప్పేసి మెకానిక్ షాప్లో అయితే కనుక టైట్ చేయడానికి అయితే ఇచ్చాము. అదేందో సిగ్నల్ లైట్ లూజ్ ఉందని చెప్పేసి మా ఫ్రెండ్ పేకిక్ అయితే వేస్తాడు. దానికి మనం దగ్గు వస్తుందని డాక్టర్ కాడికి ఎట్టయితే పోతామో, దగ్గుడానికి ఎట్టయితే పోతాడో గొంతులో ఈ అప్పు కూడా అట్నే చైన్లలో అయితే మీరు చూసారు కదా డబ్బా, ఆ టానిక్ అయితే వేసాడనమాట చైన్లకు. సర్లే నా లూజ్ అయితే ఉంది, చైన్ అయితే కొత్త వేయలేనా ఏం కాదులే అని చెప్పేసాడు. అయితే కనుక రిపేర్ చేస్తాడు. ఇంకా చైన్ అయితే టైట్ చేసినాడు బాగా, ఆగకోకుండా ఇంకా తొక్కడమే ఇంకా కొండాపురం వరకు. ఆడి వినా కొండాపురం అయినాక మళ్ళా కలుసుకుందాం. అసలు ఈ ముద్దనూరు దగ్గర కొండాపురం దగ్గర అయితే లొకేషన్స్ ఉన్నాయి. చుట్టూ కొండలు, ఆకాశం కూడా ఈరోజు సూపర్ ఉంది బా. లొకేషన్స్ అయితే మటుకు సూపర్ ఉన్నాయి. వాతావరణం ఈరోజు బాగుంది. ఎండలే ఒక రవ్వ దండిగా పెడుతున్నాయి. ఇంకా చూడండి నా రింగుల జుట్టు పైన చాలా కామెడీ చేస్తున్నాం మేమైతే. సుభాష్ పాటలు పాడుతున్నాడు బా, వినండి మీరు కూడా పాటలు.
నువ్వే కదా, నువ్వే కదా సితార నా ప్రాణం,
ఇదే కదా కొండ,
నానా నువ్వు నా ప్రాణం అని సరిపోదట.
ఇదే కదా కొండ. ఇదే కొండ అంతా పగలగొట్టినారే.
పగలగొట్టినారు, పగలగొట్టి రోడ్ వచ్చాను, ఫోర్ వే రోడ్ వచ్చానుడా.
అదే కదా.
ఇబానా.
ఇక్కడ బాగా పెద్ద కొండ ఉన్నది. ఇంకా 4 వే లైన్ వేస్తారని చెప్పేసి కొండంతా వలగొట్టేశారు. ఆ కొండ కింద అయితే కొండాపురం సంబంధించిన చుట్టుపక్కల గ్రామాలు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా డ్యామ్ లో నుంచి నీళ్లు వస్తున్నాయని చెప్పేసి ఆ గ్రామాల్లో ఉన్న వాళ్ళంతా ఇట్లా నీళ్లు రావు కదా, అక్కడ కొండపైకి అయితే తెచ్చేసి వాళ్ళకి అక్కడనే స్థలాలు ఇచ్చేసారనమాట. ఇంకా ఇల్లులు కట్టుకున్నారు, వాళ్ళు బాగానే ఉన్నారు ఆడ. ఆ కింద గ్రామాలన్నీ మునిగిపోయినాయి బాగా ఆడ. దాని ద్వారా ఇక్కడ కొండలు పగలగొట్టేసి రోడ్ అయితే వేశారనమాట.
నిజంగా ఇప్పుడు చూసినా చూడండి, ఆడ కింద అయితే ఊర్లు ఉన్నాయన్నమాట. ఆ ఊర్లన్నీ ఇప్పుడు మునిగిపోయినాయి. ఇంకా ఇదో అదనే లోపలనే మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికైతే వచ్చేసాం అనమాట. వీళ్ళు చూస్తే కనుక పంటలన్నీ కోసేసి రోడ్ల పైన అయితే కనుక వాళ్ళ పంటనైతే ఆరేసుకుంటారనమాట. తడి తడిగా వరి కోసినారు, ఇంకా బాగా 2-3 రోజులు ఆరేసి మళ్ళా వడ్లు అయితే మూటలు కట్టి వేస్తారన్నమాట మిషన్కి వేసి. ఇంకా ఇదేపా వాళ్ళ ఊరు. ఆ కింద కొండాపురం ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ ఊర్లో ఇవన్నీ ఆ ఊరంతా ఇక్కడ పైన అయితే వీళ్ళు కట్టించారనమాట గవర్నమెంట్ అయితే కనుక. ఊరంతా తిరుక్కొని సుభాష్ వాళ్ళ అన్నల ఇంటికి అయితే వచ్చేసాం. ఇంటికాడ పని చూసుకొని మళ్ళా రిటర్న్ అయితే పొద్దుటూరుకి అయితే బయలుదేరినాం. మాతో పాటు మీరు కూడా రండి. అదేమో కానీ నా ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ఒక సపోర్ట్ చేయండి బా. మేము వచ్చేటప్పుడు రిటర్న్లో లొకేషన్ అయితే ఈ విధంగా ఉందన్నమాట. ధర్మాల దగ్గర నుంచి వచ్చాం మీకు చూపించాలని చెప్పేసి. సరే అయితే ఫ్రెండ్స్, బాయ్ బాయ్.